ఓం శాంతి. ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా బాబా సమానంగా హోలీగా అనగా పవిత్రంగా అయ్యే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేనొక పవిత్ర ఆత్మను, హోలీయెస్ట్ ఆత్మను, సదా హయ్యెస్ట్ స్థితిలో స్థితి అయ్యే ఆత్మను, సదా సర్వ ఖజానాలతో సంపన్నమైన రిచెస్ట్ ఆత్మను. నేను పదమా పదం పతి ఆత్మను. నేను నా మనసు బుద్ధి సంస్కారాలపై రాజ్యం చేసే స్వరాజ్యాధికారిని. క్షణంలో మనసు బుద్ధికి ఆర్డర్ చేసి అశరీరిగా అయి వతనంలో బాప్దాదా వద్దకు చేరుకున్నాను. బాబా నుండి నాకు పవిత్రమైన శక్తిశాలి దృష్టి లభిస్తూ ఉంది. దాని ద్వారా నాలో ఉన్న లోపాలు, బలహీనతలు, చెడు మొత్తం అన్నీ కాలిపోతున్నాయి, భస్మమైపోతున్నాయి. నేను శుద్ధ ఆత్మగా అవుతూ ఉన్నాను. నాకు అతీంద్రియ సుఖం యొక్క అనుభూతి కలుగుతుంది. బాబా, మీరు నాకు మీ ప్రేమ భరితమైన దృష్టితో అతీతమైన అనుభూతి కలిగిస్తున్నారు. మీరు నన్ను చూస్తూ హర్షిస్తున్నారు. నేను కూడా బాబాను చాలా ప్రేమగా చూస్తూ చూస్తూ బాబా రంగులో రంగరించబడుతున్నాను. బాబా సమానంగా అవ్యక్త ఫరిష్తాగా అయ్యాను. నేను నేను అనే దానిని నీదిలోకి పరివర్తన చేసి బెగ్గర్ టు ప్రిన్స్గా అవుతున్నాను.
నేను నా తనువు, మనస్సు, ధనము, సంబంధాలు అన్నింటినీ బాబా కర్పించేశాను. నాకైతే ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేరు. రిటర్న్లో బాబా నన్ను సర్వ అవినాశీ ప్రాప్తులతో సంపన్నంగా చేస్తున్నారు. ఈ అవినాశీ ప్రాప్తులను ఎవ్వరూ నా నుండి దోచుకోలేరు, వాటిని కాల్చలేరు, ముంచలేరు. బాబా నన్ను జ్ఞానం, సుఖం, శాంతి మరియు నిస్వార్థమైన సత్యమైన ప్రేమ అనే ఖజానాలతో నిండుగా చేస్తున్నారు. ఈ ఖజానాలను విశ్వంలోని దుఃఖిత అశాంత ఆత్మలకు సకాష్ ఇవ్వడానికి నేను ఉపయోగిస్తున్నాను. దీనితో నా జమా ఖాతా కూడా పెరుగుతూ ఉంది. ఈ ఖజానాలను నేను భక్తాత్మల కోసం కూడా ఉపయోగిస్తున్నాను. ఇప్పుడు నా ఎదురుగా ఒక దృశ్యం కనిపిస్తుంది. ఒక విశాలమైన మందిరం. అందులో నేనొక సుందరమైన విగ్రహం రూపంలో విరాజమానమై ఉన్నాను. అనేక మంది భక్తాత్మలు నన్ను పిలుస్తూ ఉన్నారు. ఓ పూజ్యాత్మ, ఓ దేవాత్మ, మాకు దర్శనమివ్వండి, సుఖాన్నివ్వండి, శాంతిని ఇవ్వండి, సంతోషాన్ని ఇవ్వండి, మా అజ్ఞానాంధకారాన్ని దూరం చేయండి. భక్తాత్మల పిలుపులు విని నేను అందరి మనోకామనలను పూర్తి చేస్తున్నాను. బాబా ఇచ్చిన ఖజానాలను భక్తాత్మలకు పంచుతున్నాను. అందరికీ ఊరట లభిస్తుంది.
నేను ప్రతి కర్మ బాబా స్మృతిలో మరియు బాబా తోడులో చేయడం వలన నాకు సదా సంతోషం, శక్తి మరియు సఫలత ప్రాప్తిస్తున్నాయి. నేను డబల్ లైట్ తీవ్ర పురుషార్థిగా అవుతున్నాను. అనేక పరిస్థితుల యొక్క అలజడిలో కూడా బాబా తోడుతో అచలంగా ఉంటున్నాను. నేనెప్పుడూ కూడా స్వయం యొక్క లేక ఇతరుల యొక్క గతించిపోయిన విషయాలను చింతన చేయను. నా దృష్టిలో గతించిపోయిన విషయాలు పూర్వజన్మలోని విషయాలతో సమానము. గతించిపోయిందేదో గతించిపోయింది, ఇక పూర్తిగా సమాప్తం. నేను క్షమాసాగరుడి యొక్క సంతానాన్ని, మాస్టర్ క్షమాసాగరుణ్ణి, దయార్థ హృదయుడిని. నేను గతం గతః చేసి ముందుకు సాగిపోయే ఆత్మను. నేను విస్తారమైన విషయాల యొక్క సారంలో ఉండే ఆత్మను, సదా తేలికగా ఉండే ఆత్మను. నేను సదా స్మృతి మరియు సేవలో బిజీగా ఉండే తీవ్ర పురుషార్థి ఆత్మను. నేను స్వపరివర్తనతో విశ్వ పరివర్తన తీసుకొచ్చే ఆత్మను. ఓం శాంతి.